హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? కామాక్షి ప్రభావతిని రెచ్చగొడుతుంది, కొడుకులిద్దరూ మారిపోయి నువ్వు ఒంటరిదానివి అవుతావని. మీనా అక్కడ పూలు సర్దుతూ ఉంటుంది. ప్రభావతి మీనా దగ్గరికి వచ్చి, నువ్వు ఇందులో ఎందుకు ఎంటర్ అవుతున్నావు? నేను ఎన్నిసార్లు చెప్పాలి ఇందులో నువ్వు ఎంటర్ అవ్వద్దని? ఈ పెళ్ళి కూడా చెడగొడదామని చూస్తున్నావా? నా కొడుకు పెళ్ళిని జరగనీయవా అని అక్కడి నుంచి పంపించేస్తుంది. అప్పుడు ప్రభావతి వాళ్ళ అత్తయ్య చూసి తన దగ్గరికి వెళ్ళి, ఏంటి నువ్వు చేస్తున్నది అంటే, నా కొడుకు పెళ్ళి జరగడం మీకు ఇష్టం లేదా? మీరు కోరుకోవట్లేదా జరగాలని అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ప్రభావతి. మేనేజర్ కారు బుక్ చేసుకొని రోహిణి వద్దకు బయలుదేరుతాడు. పెళ్లి వద్ద రోహిణి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎలాగైనా మనోజ్కి జరిగిందంతా చెప్పాలని మనోజ్కి కాల్ చేస్తుంది. మనోజ్కి కాల్ చేసి జరిగిందంతా చెప్పేస్తుంది. లాస్ట్కి ఏమైంది, కట్ అయిపోయింది అని అంటుంది. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్ ఇదంతా విన్న తర్వాత ఏ మొగాడు మాత్రం రిజిస్ట్రేషన్ చేసుకోగలడే అని అంటుంది. ఏమో నాకైతే తృప్తిగా ఉంది అని అంటుంది రోహిణి. ఇలా చెప్పా కదా, ఇక నా పెళ్ళి జరిగితే జరగని, లేకపోతే లేదు, నా గురించి మొత్తం తనకి చెప్పేశా, నాకు ఒక భారం దిగిపోయింది అని అంటుంది రోహిణి. రోహిణి వాళ్ళ మమ్మీ మీనాకి కాల్ చేస్తుంది. ఏంటమ్మా బాగున్నావా? మొన్న ఎంగేజ్మెంట్ అయింది కదా వాళ్ళ మీ బావాది అని అనేలోపు మీనా అవును మా బావది ఇవాళ పెళ్ళి అని చెప్తుంది మీనా. అవునా అమ్మ, బాగా జరుగుతుందా అని అడుగుతుంది. ఏంటమ్మా అలా అడిగారు అంటే, లేదమ్మా ఆ రోజు మీ అత్త కొంచెం వేరేలా మాట్లాడింది కదా, అందుకే ఏం గొడవలు లేకుండా జరుగుతుందా అని అంటుంది. అవునమ్మా బాగానే జరుగుతుంది అని చెప్తుంది. నువ్వు దగ్గరుండమ్మా అని చెప్తుంది వాళ్ళ మమ్మీ. కామాక్షి ప్రభావతి అక్కడ పూలు సర్దుతూ ఉంటారు. అటునుంచి రవి, మీనా వాళ్ళ చెల్ల ఇద్దరు పూలదండలు పట్టుకొని వస్తారు. కామాక్షికి వాళ్ళు దండలు వేసుకొని వస్తున్నట్టు అగుపిస్తుంది. అలానే ప్రభావతికి చెప్తుంది. తనకు కూడా అలానే కనిపిస్తుంది. ఇద్దరు షాక్ అయ్యి ప్రభావతి వాళ్ళ భర్తని పిలుస్తుంది. అగో చూసారా, ఇంకేం కావాలి, అటు చూడండి ఒకసారి అని అంటే, అప్పుడు తను నువ్వు కరెక్ట్ చూస్తున్నావా, వాళ్ళు దండలు వేసుకొని రావట్లేదు, చేతిలో పట్టుకొని వస్తున్నారు, నీకు ఏం పిచ్చి పట్టింది, ఎందుకు ఇలా చేస్తున్నావు అని అంటాడు తను. ఏంట్రా రవి, ఇద్దరు పట్టుకొని రావాలా ఆ దండల్ని? ఏంట్రా రవి, ఇద్దరు పట్టుకొని రావాలా ఆ దండల్ని? మీరేమన్నా పరమానందయ్య శిష్యులు అనుకుంటున్నారా అని అంటుంది. వాళ్ళ డాడీని రవి అంటాడు, ఏమైంది ఇలా చేస్తుంది అని అంటే, మీ మమ్మీకి బాలు కడుపులో ఉండగా చిన్న దెబ్బ తగిలిందిరా, అందుకే అప్పుడప్పుడు ఇలా పిచ్చి పట్టినట్టు చేస్తుంది అని అంటాడు. మీనా రోహిణి రెడీ చేద్దామని తన డోర్ దగ్గరికి వెళ్ళి తలుపు కొడుతుంది. అప్పుడు ప్రభావతి అక్కడికి వచ్చి, నీకు ఎన్నిసార్లు చెప్పాలి, ఒక్కసారి చెప్తే అర్థం కాదా, ఇక్కడ నుంచి వెళ్ళు అని తిడుతుంది.
ప్రభావతి అప్పుడు డోర్ తీయమని అంటుంది రోహిణిని. రోహిణి నిజం తెలుసుకొని వీళ్ళందరూ వచ్చి నన్ను పిలుస్తున్నారేమో అని టెన్షన్ పడి డోర్ తీస్తుంది. కానీ ప్రభావతి నార్మల్గా వచ్చి పెళ్ళి టైం అవుతుందమ్మా, తొందరగా రెడీ అవ్వు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఎలా అయితే అలా అయింది, ఎలాగైనా పెళ్లి కూతురులా రెడీ అయ్యి పెళ్లి పీటల మీద కూర్చుంటా అని.
మనోజ్ వాళ్ళ డాడీ వచ్చి మళ్ళీ పారిపోదాం అనుకుంటున్నావారా, తొందరగా రెడీ అవ్వు అని చెప్పి వెళ్తాడు. మనోజ్ ఏంటి నేను ఊరికే అలానే చేస్తానా అని ఇక్కడ టెన్షన్ పడుతూ ఉంటాడు. రోహిణి రెడీ అయి వచ్చి ఈ మనోజ్కి విషయం అంతా తెలిసే టెన్షన్ పడుతున్నాడు అని తన దగ్గరికి వెళ్ళి, ఏంటి మొగాళ్ళు అందరూ ఇంతేనా, కొంచెం కూడా అర్థం చేసుకోరా, ఇప్పుడు చెప్పు నేను వెళ్ళిపోవాలా, పెళ్ళి చేసుకుంటావా చేసుకోవా అని అంటుంది. అసలు నువ్వేం మాట్లాడుతున్నావు అంటే, నేనేం మాట్లాడట్లేదు, నేను కరెక్టే మాట్లాడుతున్నాను, నువ్వు చెప్పు అని అంటే, అసలు నువ్వు కాల్ నేను మాట్లాడింది విన్నావా వినలేదా అని అడుగుతుంది రోహిణి. అసలు నేను ఎక్కడ విన్నాను, మా డాడీ వచ్చి ఫోన్ లాక్కున్నాడు అని చెప్తాడు మనోజ్. అప్పుడు రోహిణి అలానే చూస్తుంది. అప్పుడు రోహిణి వాళ్ళ ఫ్రెండ్ తనని తీసుకెళ్ళి, నీ అదృష్టం బాగుందే, ఈ పెళ్ళి జరగాలనే తను వినలేదు, ఇప్పటికైనా కొంచెం బుద్ధి తెచ్చుకో, తనకి ఏం చెప్పకు, ఇప్పుడు ఎలాగైనా ఈ పెళ్ళి జరిపివ్వు, లేకుంటే నీ కర్మ అని అంటుంది. అప్పుడు రోహిణి వాళ్ళ అత్తయ్య వచ్చి, ఏంటి కర్మ అంటున్నావు, ఏం విషయం గురించి మాట్లాడుతున్నారు అని అడుగుతుంది. ఏంటి లేదు అత్తయ్య, మా డాడీకి ఒకసారి కాల్ చేసి దీవెనలు ఆశీస్సులు తీసుకోమని చెప్తుంది మా ఫ్రెండ్ అని అంటుంది. అప్పుడు ప్రభావతి, ఏంటి నువ్వు ఇప్పుడు నువ్వు చెప్పడం కరెక్టే, కాకపోతే నీ కర్మ అను అనడం బాలేదు, అదంతా పెళ్ళి తర్వాత అని రోహిణిని తీసుకొని వెళ్తుంది. బాలు మీనాకు కాల్ చేసి ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. ఏముంది చేయడానికి అని అంటుంది. ఇంతటితో ఇవాటి ఎపిసోడ్ పూర్తవుతుంది. తర్వాయి భాగంలో బాలు మేనేజర్ని కొడతాడు. నువ్వు ఫోన్లో మాట్లాడింది నేను మొత్తం విన్నాను, ఎవరో అమ్మాయి జీవితం ఖరాబ్ చేద్దామని చూస్తున్నావా అని కొడతాడు.
Please like, share and subscribe. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.